ఉంటే ఎన్నటికీ ఎదగలేములే. పాటైనా మాటైనా నటనైనా పెద్ద రచనైనా పుట్టిన ప్రతి మనిషిలో ఏదో ఒక కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కుళ్ళు కుట్రలతోని కడుపులు ఇసం పెట్టి కౌగిలించుకుంటే కష్టమే. మనిషి ముందున్నప్పుడల్లా మంచోడా అని పొగిడి పోయినాక తిడితే నష్టమే. మాట మర్చి మాట్లాడేటి భాగ్యములో కానయ్య జీవికుండదు. కష్టాలు సుఖాలు కలిసి మాట్లాడేటి మనిషి జన్మకే అది సాధ్యమో. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కళాకారులంటే కల్మషం లేనోళ్ళనందరూ అనుకుంటారు. నిలువెల్ల కొందరికి విషం ఉంటదా అనేది మనలో మనకి తెలిసి ఉంటది. ఎదుటి వాళ్ళతోని ఎట్లా ఉండాలనో గట్లనే మెదులుతుంటారు. మనలో మనం మోసం చేసుకునే తీరు ఎన్నడూ మరచిపోతారు. పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక్క కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. మానవ సంబంధాలు దూరం అవుతున్నాయండి. కానీ ఈ రోజున మానవ సంబంధాలు గొప్పవి, మీరు చాలా గొప్ప వాళ్ళు అని గుర్తించి ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రవీణ్ అన్నకు నిజంగా.